Welcome back to another mini vlog. Video చూస్తున్న వాళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మేమైతే బాగున్నాము. సో మాకు ఎర్లీ మార్నింగే వాటర్ అయితే వస్తాయి, డే బై డే వస్తాయి అనమాట. ఇంకొచ్చినప్పుడే మేము మంచినీళ్ళు కూడా పట్టేసుకోవాలి. వింటర్ సీజన్లో ఎర్లీగా లేచి ఇంట్లో పని చేయాలంటే అస్సలు చేయబుద్ధి కాదు కదా, బద్ధకంగా ఉంటుంది. నాకు కూడా అలానే ఉంది. కానీ ఏం చేద్దాం, పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించాలి. అందులో ఒకటి మా హస్బెండ్కి ఏ షిఫ్ట్లు అనమాట. ఎర్లీగా సిక్స్ థర్టీకి అయితే వెళ్ళిపోతారు మార్నింగ్. సో ఇంకా నేను లేచి వాటర్ అయితే పట్టేశాను. మా చిన్నప్పుడు చలికాలంలో మా అమ్మ మా నాన్న ఎర్లీగా లేచి చలిమంట వేసేవాళ్ళు. మాకు గడ్డివాము ఉండేది, అక్కడ నుంచి గడ్డి తెచ్చి ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చేసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ చలిగాగేవాళ్ళు. మేము వెళ్ళే వాళ్ళం కాదు, మా అమ్మ వాళ్ళు కూడా మమ్మల్ని రానిచ్చే వాళ్ళు కాదు. ఈ చలికి ఆ వేడికి స్కిన్ డ్రై అయిపోయిద్దని రానిచ్చే వాళ్ళు కాదు. కానీ నైట్ పడుకునేటప్పుడు మా అమ్మ బొగ్గులు పొయ్యి చేసేది. ఆ బొగ్గులు ఒక తట్టలో వేసి మా మంచం కింద పెట్టేది అనమాట. అప్పుడు చాలా వెచ్చగా ఉండేది. మీరు.